ఇది వచ్చేసి డబుల్ కంచి ప్లెయిన్ అండి. పళ్ళు పళ్ళు ఇలా లైన్స్ వస్తది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తదండి. మంచి బోర్డర్ లో మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ జరీ చెక్స్ వస్తాయండి. రిచ్ పళ్ళు కాన్సెప్ట్ వస్తది శారీకి. కాంట్రాస్ట్ చేయించుకునేటట్టు ప్లెయిన్ ఇస్తాం అన్నమాట. ఇదిగోండి, పళ్ళుకి కూడా రిచ్ పళ్ళు వస్తది, రిచ్ పళ్ళు వస్తది.
రిచ్ పళ్ళు.
సేమ్ ఒకే కలర్ లో ఒకే కలర్ లో త్రీ ఫోర్ పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్ లో ఉంటది. బోర్డర్ లో బుటీస్ వస్తాయండి, పెద్ద పెద్ద బుటీస్, కొంచెం దూరంగా.
ఇది క్లాసీ లుక్ వస్తుందండి.
అవునవును మేడం,
అంటారు. చాలా మోస్ట్ ట్రెండింగ్ శారీ ఇదైతే మాత్రం.
కాంట్రాస్ట్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను mangalagiriలో కల శ్రీ మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఇక్కడ మెయిన్గా కనిపిస్తుంది కదండి, అది మెయిన్ రోడ్ అనమాట. గుంటూరు వెళ్ళే బస్సెస్, Vijayawada వెళ్ళే బస్సెస్ అక్కడ ఆగుతాయి అనమాట. అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే అండి మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ అనేది. వీళ్ళ సొంత మగ్గాల మీద పట్టు చీరలు నేయిస్తారండి. షాప్స్కి వేస్తూ ఉంటారు, హోల్సేల్ అండ్ రీటైల్గా ఇస్తూ ఉంటారు. ఇది పెట్టి రీసెంట్గానే పెట్టారండి, వన్ ఇయర్ కూడా కాలేదు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది వీళ్ళ దగ్గర నుంచి. పార్సిల్స్ అనేవి చాలా బల్క్గా వెళ్తూ ఉంటాయి వీళ్ళ సొంత మగ్గాల మీద కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది మనకి డ్రెస్సెస్ కానీ, లంగావోణి సెట్స్ కానీ, పట్టు చీరలు కానీ, కాటన్ చీరలు కానీ, ఇంకా బ్లౌజ్ పీసెస్ కానీ, కలంకారీ Sarees కానీ, డిజిటల్ ప్రింట్, షిబోరి, ఇలా సో మెనీ వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ప్రజెంట్ చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. కానీ నేను ఈరోజు వీడియోలో ఆల్రెడీ హైలైట్స్ మీరు చూసే ఉంటారు. ఈరోజు ఫెస్టివల్ సందర్భంగా అన్ని ఫెస్టివల్ వేర్ కలెక్షన్సే చూపిస్తున్నానండి. అందులోనూ వీళ్ళ దగ్గర ఆఫర్స్లో ఉన్నాయి ప్రజెంట్. ఆ కలెక్షన్ అనేది ఈ వీడియోలో మనం చూద్దామండి. ఆ కలెక్షన్ మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. వీళ్ళ కస్టమైజ్డ్ మగ్గం కూడా చేపిస్తారండి, మనకు నచ్చిన విధంగా ఇస్తారు.
హాయ్ అండి, welcome to Sri Malleswari Handlooms. మా షాప్ అడ్రస్ వచ్చేసి పాత mangalagiri Bhadravathi Nagar నేషనల్ హైవే పక్కనే ఉంటుందండి. ఈ రోజు చూపించే మోడల్ వచ్చేసేసి పట్టు పట్టులో ఉన్న రకాలను చూపిస్తాను. స్టార్టింగ్ మోడల్ చూపిస్తాను. ఇది వచ్చేసి డబుల్ కంచి ప్లెయిన్ అండి. పళ్ళు పళ్ళు ఇలా లైన్స్ వస్తది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తదండి. ఇది శారీ అంతా ప్లెయిన్ వస్తది, బోర్డరే హెవీగా వస్తది, బోర్డర్ గ్రాండ్ గా వస్తది. పళ్ళు పళ్ళుకి ఇలా స్ట్రైప్స్ ఇస్తారు.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్.
వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఆ ఉన్నాయి మేడం, ప్రతి శారీకి కలర్స్ ఉంటాయండి. ఇలా వస్తాయండి అన్ని. ఓవరాల్ గా అన్ని ఓపెన్ చేసుకోవచ్చు, చేయించడం కుదరదు కాబట్టి కలర్ కోటి స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఓపెన్ పిక్స్ కూడా మా దగ్గర రెడీగా ఉంటాయండి. ఇప్పుడు
ఇప్పుడు శారీకి వచ్చి ఒక ఫైవ్ టు టెన్ కలర్స్ చూపిస్తున్నారండి. ఇవి కాకుండా ఇంకా కావాలి అన్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీరు ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. దసరా ఆఫర్ కాబట్టి దసరాలో ఫెస్టివల్ కి కట్టుకోవడానికి ఈజీగా చాలా లైట్ వెయిట్ Sarees, మంగళగిరి పట్టు Sarees క్యారీ చేయడానికి చాలా బాగుంటాయండి ఈ Sarees. ఈ స్టోర్ ఒకసారి విజిట్ చేయండి, చాలా దగ్గరే ఈ లొకేషన్ అనేది మనకి. కలర్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ green and yellow colour, red and cream colour, colour combinations అనేవి చాలా వేరియేషన్స్ చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది. ఈ ఛాన్స్ అయితే మీరైతే మిస్ చేసుకోవద్దు. బోర్డర్ కూడా చూసారా, విత్ జరీ లైన్స్ తో పికాక్ వస్తుంది.
ఇక్కడ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
కలనేత కనిపిస్తుంది చూసారా అండి, ఇక్కడ గ్రీన్ అండ్ రెడ్డిష్ కలర్ లో కలనేత వచ్చింది.
ఇదేమో టమోటా కలర్ కి.
ఈ బోర్డర్ చూసారా, చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. బోర్డర్ అనేది చాలా బాగుంది, జరీ లైన్స్ వచ్చింది. మనకి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పికాక్ విత్ ఫ్లవర్స్ వచ్చినాయి, డబల్ లైన్ జరీ లైన్స్ వచ్చింది. ఇక్కడ శారీ అంతా ప్లెయిన్ వచ్చింది,
ఇది ఒకసారి అబ్జర్వ్ చేస్తే చెక్కులు లాగా వస్తుంది అనమాట. ఇది ఇది వచ్చేసి డబల్ కంచి, ఇక్కడ కంచి బోర్డర్ వస్తుంది, ఇక్కడ కంచి బోర్డర్. ఈ బోర్డర్ సరిపోతది.
చాలా లాంగ్ బోర్డర్ వచ్చింది. బోర్డర్ కూడా చాలా త్రీ ఫిఫ్టీ బోర్డర్ అండి, త్రీ ఫిఫ్టీ బోర్డర్ వచ్చింది, చాలా బాగుండేది అండి.
అవునండి.
టెంపుల్స్ ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ విధంగా. ఇవే కాకుండా ఇంకా కలెక్షన్ చూ చూడాలి అనుకున్నా కానీ ఒకసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మేడం. ఇది వచ్చేసి కంచి బోర్డర్ లో మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ జరీ చెక్స్ వస్తాయండి. రిచ్ పళ్ళు కాన్సెప్ట్ వస్తది శారీకి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తది శారీ అంతా. ఇంకోటి శారీ అంతా మిస్ అవ్వకుండా మొత్తం ఆల్ ఓవర్ జరీ చెక్స్ వస్తాయండి శారీ అంతా ఎండింగ్ దాకా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా గ్రాండ్ గా ఉంటది అనమాట. ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి నేను మొత్తం బుటీస్ వే చూపిస్తున్నాను, ఆల్ ఓవర్ గ్రాండ్ గా ఉండే Sarees అన్ని చూపిస్తున్నాను. ఇది ఈ శారీ కాస్ట్ వచ్చేసి four thousand rupees madam, free shipping. Four five actually four thousand rupees offer పెట్టామన్నమాట, five hundred. ఇలా అన్ని కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి, వీటిలో వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. మావి మాది ఓన్ వీవింగ్ కాబట్టి మీకు నచ్చిన కలర్ ఏమన్నా కావాలన్నా కానీ సేమ్ మోడల్లో కస్టమైజ్ చేస్తాం మేడం.
ఈ కలర్ చూసారా, red and black colour combination. ఇది చాలా మోస్ట్ ట్రెండింగ్, ఈజీగా సేల్ అయిపోతా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్ అనేది. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ శారీ నచ్చింది, ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. ఇన్ కేస్ మీరు ఇంటి దగ్గర అమ్ముకోవాలి అనుకున్నా కానీ హోల్సేల్ అండ్ రిటైల్ గా ఇస్తారు మనకి.
బల్క్ లో అయితే ఇంకా కంపల్సరీ తగ్గుతుంది మేడం కాస్ట్ అనేది. బల్క్ లో ఇచ్చే వాళ్ళకైతే కంపల్సరీ కాస్ట్ అనేది వేరియేషన్ అయితే ఉంటది.
పీసెస్కి వచ్చి ఒక ఫైవ్ పీసెస్ తీసుకుంటే దీని మీద ఇంకా తగ్గుతుంది రేట్ అనేది. అప్పుడు మీరు మేము ఇచ్చే రేట్కి మీరు మేనేజ్ చేసుకోవచ్చు మా రేట్కి.
సింగిల్ ప్యాస్ సింగిల్ పీస్ అయితే కనుక ఫోర్ థౌసండ్ పడిద్దండి ఈ కాస్ట్. అదే ఫైవ్ Sarees తీసుకుంటే కనుక ఇంకొంచెం రెడ్యూస్ అయింది మనీ కాస్ట్ అనేది.
Okay madam, next collection బుటీస్ అండి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగా గ్రాండ్ పళ్ళు, కంచి పళ్ళు వస్తది. ఇక్కడ ముద్ద బోర్డర్ అన్నమాట. ఇది డబల్ వీవింగ్ అన్నమాట. డబల్ వార్ప్ అంటారు కదా, గట్టి నేత అన్నమాట. గట్టి నేతలో శారీ అంతా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శారీ అంతా బుటీస్ వస్తాయి. పళ్ళు అయితే బ్లౌజ్ బ్లౌజ్ కి వర్క్ చేయించుకునేటట్టు ప్లెయిన్ ఇస్తాం అన్నమాట. ఇదిగోండి, పళ్ళుకి కూడా రిచ్ పళ్ళు వస్తది, రిచ్ పళ్ళు వస్తది.
రిచ్ పళ్ళు
సేమ్ ఒకే కలర్ లో ఒకే కలర్ లో త్రీ ఫోర్ పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్ లో ఉంటదండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి four thousand rupees madam, free shipping.
Offer price four thousand five hundred అండి.
Four thousand rupees madam, four thousand five hundred sari four thousand rupees.
ఆఫర్లో ఉంది కాబట్టి ఫోర్ థౌసండ్.
ఇదిగోండి మేడం, సేమ్ కలర్ కూడా కావాలంటే కూడా మన దగ్గర త్రీ ఫోర్ పీసెస్ ఉంటాయి.
నార్మల్ గా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీ ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఫోర్ థౌసండ్ ఇస్తున్నారు మీరు.
అవునండి.
ఫెస్టివల్ సీజన్ కాబట్టి దసరా సేల్ సందర్భంగా వీళ్ళు ఫోర్ కే ఇస్తున్నారండి. శారీ అనేది ఓవరాల్ రిచ్ లుక్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఆరెంజ్ కలరు, ఇది వచ్చేసేసి టమోటా కలరు, టమోటా కలర్ కి లైట్. ఇదేమో బేబీ పింక్ అండి. ఇది వచ్చేసి ఇదే కలర్ మేడం, నెమల పింఛం కలరు.
నెమలి పింఛన్
ఇది వచ్చేసి బచ్చల magenta colour.
magenta colour, Magenta colour చూసారండి, అంత చాలా బాగుంది. దాంట్లో సిల్వర్ కలర్ చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. డిజైన్స్ కూడా చూసారా, చాలా దగ్గరగా చూపిస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేయండి. వీళ్ళ వీవింగ్ అనేది ఎంత బాగా చేశారో. చాలా లాంగ్ బార్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. అన్ని Sarees ఓపెన్ చేసి చూపించలేరు కాబట్టి
ఇదిగోండి మేడం, అన్ని Sarees అంటే అవ్వదండి. మోడల్కి ఒకటి ఓపెన్ చేస్తే మీకు నచ్చిన శారీ కూడా స్క్రీన్ షాట్ తీస్తే ఓపెన్ పిక్ అనేది మేము పెడతాము.
ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ Sarees కూడా కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర ఉందండి.
అవునవును,
ఆ ఇన్ కేస్ ఈ కలర్స్ కాకుండా ఇంకా అదర్ కలర్స్ కావాలి అన్నా కానీ ఒకసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అయితే వాళ్ళ దాంట్లో ఉన్న సంబంధించిన మోడల్స్ అనేవి మీకు చూపిస్తా ఉంటారు.
కాస్ట్ చెప్పినా సరే ఈ మోడల్ మీకు నచ్చిన ఈ వీడియోలో మీకు నచ్చిన మోడల్ రాకపోయినా సరే కాస్ట్ చెప్పినా సరే మేము ఆ కాస్ట్ లో తగ్గ Sarees అనేది పెడతామండి.
మాకు ఫైవ్ థౌజండ్ లోపు కావాలి అన్నా కానీ పెడతాము.
ప్రజెంట్ ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి మనకి త్రీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేసి చూపిస్తున్నారండి. ఇవి కాకుండా త్రీ ఫైవ్ బిలో Sarees కావాలి అనుకున్నా, అదర్ దానికి నెక్స్ట్ దానికి బిలో రేంజ్ Sarees కలెక్షన్ కావాలి అనుకున్నా కింద కామెంట్ సెక్షన్ లో చేస్తే దానికి సంబంధించిన వీడియో తీస్తానండి మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి. ఈ ఛాన్స్ అయితే ప్రజెంట్ మిస్ చేసుకోవద్దు, ఫెస్టివల్ సీజన్ కాబట్టి.
నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి కంచి బోర్డర్ లో బుటీస్ వస్తాయండి. పెద్ద పెద్ద బుటీస్, కొంచెం దూరంగా రిచ్ పళ్ళు వస్తది దీనికి కూడా. ఇది సెల్ఫ్ వస్తుందండి. వీటిలో కూడా కాంట్రాస్ట్ లో కొన్ని కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి, సెల్ఫ్ లో అయితే ఎక్కువ ఉన్నాయి. కాంట్రాస్ట్ కూడా చూపిస్తాను. ముందు సెల్ఫ్ అయ్యాక కాంట్రాస్ట్ చేస్తాను. వీటిలో కూడా కాంట్రాస్ట్ ఉంటాయి, సెల్ఫ్ ఉంటాయి. ప్రతి రెండు మోడల్స్ లో కూడా కలర్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయండి. ఈ ఈ ఈ శారీ కాస్ట్ వచ్చేసి three thousand five hundred rupees madam, free shipping.
దీని కాస్ట్ ఎలా పడింది? Okay అండి. షిప్పింగ్ అనేది ఎన్ని డేస్ లో వెళ్తుందండి?
Two or three days madam. దూరం అయితే త్రీ డేస్ పడుతుంది, మామూలుగా అయితే టూ డేస్ లోనే వెళ్ళిపోతుంది. మనము స్పీడ్ గా ఏ కొరియర్ ఉంటే దానికే వేస్తున్నాము, అది టూ డేస్ లోనే వెళ్ళిపోతుందండి. ఇదిగోండి మేడం, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఇది గోల్డ్, ఆ గోల్డెన్ రెడ్ రెడ్ కి గ్రీన్ గ్రీన్ కల్నేత.
ఇది కలర్ వచ్చింది కదా,
ఇదిగోండి, ఇది ఎక్కడైతే ఇది కూడా డబల్ వీవింగ్ అనండి. ఇది కూడా గట్టినేతే, ప్రతి దానికి బుటీస్ ఉంటాయి అన్నమాట. ఆరెంజ్ షేడ్, దసరా కాబట్టి ఎక్కువ రెడ్ తీసుకున్నాము, రెడ్ థీమ్.
డిజైన్ అయితే అబ్జర్వ్ చేయండి. ఇక్కడేమో పికాక్స్ వచ్చినాయి, ఇక్కడేమో వేరే డిజైన్ వచ్చింది.
ఆహా, టూ టూ టైప్స్ ఆఫ్ బుటీస్ వస్తాయి ప్రతి శారీ కూడా.
డిజైన్ కూడా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్. ఇది ఈ డిజైన్ చూసారా అండి, ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ వచ్చింది, ఇక్కడేమో మ్యాంగోస్ లాగా వచ్చింది. డిజైన్స్ అనేవి కూడా చేంజెస్ అవుతా ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ బట్టి కలర్ చూస్ చేసుకోవచ్చు. రెడ్ లో అయితే వీళ్ళు చాలా బల్క్ గా చేపించారు దసరా సందర్భంగా. మీకు రెడ్ లో number of models, number of colours కావాలన్నా
orange shade కావాలన్నా రెడ్ మరి మోటుగా ఉంటదన్నా ఆరెంజ్ షేడ్ కావాలన్నా కానీ మన దగ్గర ఎక్కువ డార్క్ కి ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే పట్టు మీద మనకి బ్రైట్నెస్ గా కనిపించాలి అంటే మాత్రం బుటీస్ కనపడాలి కదా. లైట్ కలర్ అడుగుతున్నారు, మరి ఆ లైట్ కలర్ అడిగితే తేలిపోతుంది అనమాట జరీ అనేది. మనం ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్న శారీ కొంచెం గ్రాండ్ గా కనపడకపోతే బాగోదు కదా మేడం. అది ఇదిగోండి, ఇది బేబీ పింక్ ఉంది, ఇది లైట్ కలర్. ఇంకో ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, ఇది చాలా లైట్ కలర్ ఇది.
ఇది క్లాసీ లుక్ వస్తుందండి, ఉక్కు పట్టు రంగు అంటారు.
అవునవును మేడం,
చాలా మోస్ట్ ట్రెండింగ్ శారీ ఇదైతే మాత్రం. దీని మీద సిల్వర్ వచ్చింది, రిచ్ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఇచ్చారు. వీవింగ్ అనేది ఎంత బాగా చేశారో చూడండి. చాలా క్లియర్ గా చూపిస్తున్నాను Sarees అనేవి. మీకు ఏది నచ్చినా కానీ అసలు ఆలస్యం చేయకుండా వెంటనే గ్రాబ్ చేసుకోండి ఈ ఆఫర్ అనేది మాత్రం. మీకు సింగిల్ శారీలో కూడా టెన్ పీసెస్ కావాలన్నా కానీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ సొంత మగ్గాల మీద నేయించేస్తారు కాబట్టి ఎనీ టైం మనకి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది.
మన దోన్ మడతల మీదే ఉంటాయి మేడం. మన దగ్గర మగ్గాల నుంచి డైరెక్ట్ గా వచ్చినవన్నీ డైరెక్ట్ గానే చూపిస్తాం కదా. మనం ఆర్డర్ వేసేటప్పుడు మాత్రం టాజిల్స్ వేసి ప్రతి శారీకి టాజిల్స్ వేసేసి ఫోల్డింగ్ చేసి మాత్రం పంపిస్తాం. ఇదిగోండి నెక్స్ట్ శారీ. ఇలా ఈ వీటిలో ఈ కలర్స్ దీంట్లో ఉన్నాయండి మేడం, అందుబాటులో ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి ఇంకా మీకు దీంట్లో మీకు నచ్చిన కలర్ ఏమన్నా లేకపోయినా కానీ నచ్చిన కలర్ కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాం అనమాట.
వీళ్ళ దగ్గర ప్రత్యేకత ఏంటి అంటే కనుక మనకి కావాల్సింది కస్టమైజ్ చేసి కూడా ఇస్తారండి. ఆ నేను స్టార్టింగ్ ఇంట్రోలోనే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. వీళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారనమాట మంగళగిరి పట్టు Sarees ని. చాలా వరకు కస్టమైజ్ చేసి ఇవ్వడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపరు. సో వీళ్ళు ఇస్తున్నారు అంటే కనుక ఆ ఛాన్స్ కూడా మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ చూపిస్తున్న Sarees అన్ని చూసారా, ఎంత బ్రైట్ కలర్స్ మీద ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. సిల్వర్ కలర్ అనేది లైట్ కలర్స్ మీద కూడా ఈ ఈ రెడ్డిష్ మీద సిల్వర్ కలర్, ఆరెంజ్ మీద ఇలా అన్ని కలర్స్ మీద బాగా రిచ్ గా కనిపిస్తున్నాయి Sarees అనేవి. ఈ ఫెస్టివల్ కి మాత్రం ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఎందుకు అన్నిసార్లు చెప్తున్నాం అంటే ఆఫర్ లో ఉన్నాయి, ఇంత గ్రాండ్ లుక్ వచ్చే Sarees కాబట్టి.
ఇదిగోండి దీంట్లో సేమ్ మోడల్లో కాంట్రాస్ట్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి.
దీని కాస్ట్ ఎలా పడిందండి?
ఇది సేమ్ కాస్ట్ పడుతుంది madam, three five madam.
Same cost మనకి సెల్ఫ్ లో కావాలన్నా తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది, విత్ బుటాస్ వస్తుంది. మీకు వీటిలో మోడల్స్ కావాలి అనుకున్నా కానీ ప్రజెంట్ ఉన్న మోడల్స్ లో చూడండి. కాకపో ఇంకా ఎక్కువ కావాలి అనుకున్నా కానీ వీడియో కాల్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా మీకు చూపిస్తారనమాట. వీటిలో నెక్స్ట్ కలర్స్ చూపిస్తామా.
Okay madam.
Present available గా స్టాక్ అనేది ఎప్పుడు ఆ వస్తూ పోతా ఉంటుంది కాబట్టి.
మేము నైంటీ పర్సెంట్ షాప్స్కి అయితే వేస్తామండి. మేమే షాప్స్ మా దగ్గర రోజు ఉన్న వాటికి చూపిస్తాం అనమాట. మనం మన దగ్గర ఆర్డర్ వచ్చినంత వరకు మేము మన షాప్స్ కూడా ఇస్తాం కాబట్టి అవి అయిపోయాక మన దగ్గర ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న వాటికి చూపిస్తాం. కంపల్సరీ మేము రాగానే వీడియో తీయటానికి అయితే చూస్తాం Sarees మన దగ్గరికి రావటానికి. ఇప్పుడు కాంట్రాస్ట్ లో అయితే ఇవి కలర్స్ ఉన్నాయి, ఇంకా అయితే వస్తాయి, వీకెండ్ వీకెండ్ కి వస్తాయి.
నెక్స్ట్ మోడల్ ఇది. ఇది ప్యూర్ పట్టు అంటారు అనమాట. ఇది వెరీ లైట్ వెయిట్ ఉంటది, చాలా గ్రాండ్ గా ఉంటది అనమాట. ప్యూర్ పట్టు, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అనమాట ఇది పట్టు. ఆ ఇది వచ్చేసి ఆ మా పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ వస్తాయి, కింద కడ్డీ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ బోర్డర్ అంటారు. టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ అనమాట. టూ ఫిఫ్టీ బోర్డర్, శారీ అంతా ఆల్ ఓవర్ జెరీ చెక్స్ వస్తాయండి. ఇది ఈ వీటిలో సెల్ఫ్ లో వస్తాయి, కాంట్రాస్ట్ రావు ఈ శారీకి. ప్యూర్ వెరీ లైట్ వెయిట్, మీరు మీరు ఫీల్ అవ్వచ్చు. శారీ చాలా light weight, it's like paper weight ఉంటుంది అనమాట శారీ అనేది. వీటిలో కూడా చాలా కలర్స్ ఉంటాయండి. వచ్చేసి చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
మెరూన్ కలర్, ఇది రెడ్ గ్రీన్ కలర్ అండి.
అన్ని కూడా పేస్టల్ కలర్స్ ఉంటాయి, లైట్ అండ్ డార్క్స్ ఉంటాయండి. అది బేబీ పింక్, ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్ కల్నేత, ఇది వచ్చేసేసి గ్రీన్ పెసర colour, coffee, black, all our favourite black colour.
దీని కాస్ట్ ఎంత అండి?
ఈ కాస్ట్ వచ్చేసి three thousand five hundred madam. ఇది వచ్చేసి టమాటా, నావీ బ్లూ. ఆల్ కలర్స్ అనేది కవర్ చేశాను అని అనుకుంటున్నాను. గ్రీన్, పెసర, ఈ కలర్స్ అన్ని అవైలబుల్ లో ఉన్నాయండి ఇప్పుడు. మీకు ఇంకేమైనా కలర్ కావాలన్నా కానీ కాల్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినా కానీ మేము అనేది ఫొటోస్ ఓపెన్ పిక్స్ పెడతామండి. ఓకేనా మ్యామ్? నెక్స్ట్ లెహంగా సెట్ అండి. ఇదిగోండి, ఈ లెహంగా సెట్ వచ్చేసేసి మొత్తం వచ్చి ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. లెహంగా లెంత్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఏమో లెహంగా లెహంగా లెంత్ వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం టోటల్ ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇదేమో త్రీ మీటర్స్ ఓని, త్రీ మీటర్స్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ ఓని.
దీని కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి three thousand five hundred rupees పడింది మేడం, ఫ్రీ షిప్పింగ్.
శారీ అంతా ఓవర్ ఫ్లవర్స్ తో వస్తుంది.
ఆ ఓని అని త్రీ త్రీ మీటర్స్ వస్తుంది అనమాట లెంత్ అనేది. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా కానీ ఓని సరిపోతుంది. లంగా కూడా మేము ఫోర్ పాయింట్ ఫైవ్ ఇచ్చాం కాబట్టి. Okay ma'am.
three point Five bottom ఇచ్చి వన్ మీటర్ ఏమో బ్లౌజ్.
ఇదిగోండి, వీటిలో కలర్స్ చూపిస్తాను.
మనకి ఇంకా ఎక్కువ గీరా కావాలి అనుకున్నా మీరు కస్టమైజ్ చేసిస్తారండి?
ఆ అవును మ్యామ్, ఇది ఎక్కువ సరిపోతుంది, త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. ఎందుకంటే నేత పన్న పెద్దది వస్తుంది కదా. త్రీ మీటర్స్ యాక్చువల్లీ అందరూ లెహంగా పెట్టేది. మేము త్రీ పాయింట్ ఫైవ్ ఇంకా మనమే ఒక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా కస్టమైజ్ చేస్తున్నప్పుడు అనవసరం. ఇంకా ఇంకా మీకు ఏమన్నా కావాలి అంటే మాత్రం నేర్పిస్తాం, కంపల్సరీ నేర్పిస్తాం, కాకపోతే అవసరం ఉండదు.
ఓకే అండి.
కింద బోర్డర్స్ కూడా మీరు చెక్ చేస్తా ఉంటే బోర్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఇక్కడ డబల్
ఇది రుద్రాక్ష బోర్డరు, ఇది కంచి బోర్డరు, ఇది చిన్న కంచి, ఇది రుద్రాక్ష బోర్డర్. ఈ రెండు కాన్సెప్ట్ లో అనేది లెహంగా సెట్స్ అనేది ఉంటాయి అన్నమాట.
ఇక్కడ ఎలిఫెంట్స్ విత్ పికాక్స్ వచ్చిందండి కంచి బోర్డర్ లో అనేది. ఇదేమో డబల్ లైన్ రుద్రాక్ష మోడల్ వచ్చింది. అలా బోర్డర్స్ కూడా వేరియేషన్ అవుతా ఉంటున్నాయి. మీరు కూడా చెక్ చేయండి. దుపట్టా కూడా చాలా వేరియేషన్ అవుతుంది దేనికి దానికి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి అన్నమాట లంగావోణి సెట్స్ అనేవి. ఈ ఫెస్టివల్ సీజన్ కి లంగావోణి సెట్స్ కూడా ఎవరైనా ప్రిఫర్ చేయాలి అనుకుంటే వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఎంతో యూస్ఫుల్ అవుతుంది. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది నేను చాలా తక్కువ చూపిస్తున్నాను. ఇంకా ఎక్కువ కావాలి అనుకున్నా, వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కావాలి అనుకున్నా కానీ తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఈ లెహంగా సెట్స్ అనేవి మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Don't forget to subscribe my channel, Dear Bhavya channel అండి.
ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and.